పరిస్థితులన్నీ నీ చేయి దాటిపోవచ్చు, కానీ ఆయన చేయి దాటిపోవు. దేవా నాకు ఏ దారి కనపడట్లేదు దేవా, నువ్వు దేవుని ముందంటే నీకు ఒక్కటి కూడా కనపడట్లేదు, ఒక్క దారి కూడా లేదు, ఒక్కటి కూడా కనపడట్లేదు బ్రో, నాకు 100 దారులు ఉన్నారా పిచ్చోడా పద అంటాడు. నీకు ఒక్క దారి కూడా లేదు, కానీ నేను నిన్ను విడిపించడానికి నాకు 100 దారులు నేను నడువు ముందుకు అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది ఆయన పట్టు, అది ఆయన బలం, ఆయన జ్ఞానం. విడిపించలేదా భక్తులను అలాగా? హామానుగాడు యూదులు మొత్తాన్ని అర్థం చేయాలంటే వాడిని వాడి ఫ్యామిలీని ఉరి తీపిచ్చాడు. మొర్దెకైని వేసేయాలని నైట్ వచ్చి మాట్లాడదాం అనుకుంటే వానికంటే ముందు పని మొత్తం లైన్ చేసి పెట్టేసి వాడి చేతనే మొర్దెకైకి సన్మానం చేపించాడు. అంతా దేన్ని ఎలా అయినా మార్చగల సమర్థుడు, అది గుర్తుపెట్టుకో. నంబర్ 1 ఆయన మీ నాన్న, నంబర్ 2 ఆయన బలవంతుడు, నంబర్ 3 ఆయన జ్ఞానవంతుడు, నంబర్ 4 ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. అయిపోయింది. ఎట్ట ప్రేమిస్తున్నాడు? పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఏం ప్రేమియటమో ఏమో, అంతసేపు ప్రేమిస్తే మరి అప్పులు తీసేయచ్చుగా, అల్లాడిపోతుంటే కాదన్న వడ్డీలు కట్టలే సత్తంటే. అంత ప్రేమించోడి రోగం తీసేయచ్చుగా, యాడికి పోయినా అదే రోగం అంటున్నారు, ఇది తీసేయచ్చు కన్నా. అంతసేపు నన్ను ప్రేమిస్తే ఆ తాగుబోతాడు మార్చవచ్చుగా, రోజు సాగుకొడుతున్నాడు నన్ను. డౌట్లు. అంతసేపు ప్రేమిస్తే మరి మరి మా ఆయనకు ఉద్యోగం ఇప్పించవచ్చుగా, అల్లాడిపోతుంటే అని ఎవరు డౌట్లు వాళ్ళకు ఉంటాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి లాస్ట్ మాట. ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు అన్నది నిజం. ప్రేమిస్తున్నాడు గనుకనే పరిస్థితులన్నిటినీ నీ మేలు కొరకే కలిపి రప్పిస్తున్నాడు. నువ్వు సేవకుడివైనా, విశ్వాసివైనా, పరిచారకుడివైనా, పరిచారకురాలివైనా, నువ్వు ఆయన కొడుకువి కూతురువి గనుక నీకు అనుభవ జ్ఞానం కోసం, శిక్షణ కోసం కొన్ని పరిస్థితులు కావాలని నీ జీవితంలోకి అనుమతిస్తున్నాడు ఆయన మహాజ్ఞానంతో. నేను చెప్తున్నా, ఈరోజు నువ్వు పీడించబడి వేధించబడేటువంటి ప్రతి శ్రమ భవిష్యత్తులో నీకు ఒక ఆశీర్వాద కారణం కాకపోతే అప్పుడు అడుగు. ఈరోజు నలిగిపోతున్నావు కదా నువ్వు, ఒకనాడు వాటిని తలంచుకొని ఆ రోజు ఆ నలుగుడు నాకు లేకపోతే అమ్మో నేనేమైపోయేదాన్నో, ఏమైపోయేవాడినో, దేవుడు నన్ను అలా చెక్కటం నాకు చాలా ఉపయోగమైంది, ఈరోజు నేను నంబర్ 1 పొజిషన్లో ఉన్నానని నువ్వు చెప్పకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే దానికి నేనే సాక్షిని. ఈరోజు షాలేం రాజు అనే వాళ్ళ లైఫ్ చూసి మీరు ఎలా ఫీల్ అవుతారండి? వాళ్ళంటి దరిద్రుడు ఇంకొకడు లేడు అనుకుంటారా? లేకపోతే షాలేం రాజు అనగా మంచి బెస్ట్ లైఫ్, ఆశీర్వాదకరమైన జీవితం అంటారా? ఫైనల్గా ఒక ముక్క చెప్పండి మీరు, ఆశీర్వాదకరమైన జీవితం అంటారా, ఏడిశాళ్ళు అంటారా? ఎంతమంది అనుకుంటారా? అట్లా చేతులు ఎత్తండి. అలాగనే ఉంచండి, చేతులు ఎంచబాకండి, అలానే ఉంచండి.
మీరందరూ ఇలా చేతులు ఎత్తారు. మా అమ్మ ఏముందో తెలుసా, నా దెబ్బకి అన్ని లారీలు వస్తున్నాయి, ఒకటన్నా తగలట్లేదు ఇంద్ర నీకంది. అమ్మ అరే ఆ రోడ్డు మీద అన్ని లారీలు వస్తున్నాయి, ఒకటన్నా తగలట్లేదు ఇంద్ర నీకంది. అంటే ఎంత విసిగిస్తే, అవునా? అలాంటి వాడిని పట్టుకున్నాడు నన్ను పట్టుకొని ఒక రేంజ్లో తోమాడు. ఆ తోముతున్నప్పుడు ఆ తోముడు తట్టుకోలేక ఆయన దగ్గర పోయి కూర్చొని ఏకాంత ప్రార్థనలో, నాలాంటి వాడు బతకటం అవసరం అంటావా? నాలాంటి వాడు బతికి భూమి మీద బట్టగట్టి తిరగటం అవసరం అంటావా? నా అంతటి నేను చేస్తే నరకం అంటున్నావు, నా ప్రాణం నువ్వే తీయొచ్చు కావా ఏదో కొంక పెట్టి, ఎందుకు నాకు ఈ బతుకు అని అడిగిన దినాలున్నాయి. నా ప్రాణం తీలే. శ్రమ కొలిమిలో నన్ను కాల్చి, ఇబ్బంది కొలిమిలో నన్ను పరీక్షించి పుటము వేసి ఈరోజు షాలేం రాజు అనేవాడి జీవితం ఆశీర్వాదకరమైన జీవితం. మీరందరూ చేతులు ఎత్తారే, ఈ మజిలీకి తీసుకొచ్చి నిలబెట్టాడు ఆయన.